గత 12 సంవత్సరాల నుండి వివిధ కారణాలతో మరణించిన మిత్రుల జ్ఞాపకార్థంగా స్నేహాంజలి ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో ఫిబ్రవరి నెలలో స్నేహాంజలి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు స్నేహాంజలి ఫ్రెండ్స్ తెలిపారు. స్నేహాంజలి ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో Eluru MLA Badeti Chanti, APSRTC Vijayawada zonal chairman మరియు బోర్డు డైరెక్టర్, ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, జనసేన నాయకులు నారాశేషు చేతుల మీదుగా స్నేహాంజలి క్రికెట్ లోగోను ఆవిష్కరించారు. వివిధ కారణాలతో మరణించిన స్నేహితుల జ్ఞాపకార్థంగా 12 సంవత్సరాల నుండి ఈ క్రికెట్ టోర్నమెంట్ను ఉల్లింగల చందు స్నేహాంజలి ఫ్రెండ్స్ సర్కిల్ వారు నిర్వహించడం చాలా అభినందనీయమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, రెడ్డి అప్పలనాయుడు వారికి తమ సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్నేహాంజలి ఆర్గనైజర్ ఉల్లింగల చందు, సంతోష్, పట్టా మహేష్, తెలుగుదేశం బీసీ రాష్ట్ర కార్యదర్శి జంపా సూర్యనారాయణ, జనసేన పార్టీ జిల్లా ఎన్నికల కన్వీనర్ రాఘవయ్య చౌదరి, అగ్గాల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఏ ఎక్కడ ఉందా? ఎప్పుడైనా తిరుపతి మనందరికి విజయపూరిలో ఉంది. చెప్పు నారాయణ గారు అందరికీ రమ్మని. పట్టుకో, ఇద్దరు ఇద్దరు పట్టు. నారాయణ గారు మీరు అందరూ పట్టుకోండి.
స్నేహాంజలి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ అంటే స్నేహితులందరూ కలిసి మరణించినటువంటి మిత్రులకి ఒక గుర్తింపుగా వారిని స్మరించుకుంటూ గత 12 సంవత్సరాలుగా ఈ యొక్క టోర్నమెంట్ని నిర్వహిస్తూ ఉన్నారు చందు గారి ఆధ్వర్యంలో వారి స్నేహితులందరూ కలిసి. దీనికి కొంతమంది యొక్క సహాయ సహకారాలని తీసుకొని ఆ సంవత్సరంలో కానీ లేదా అంత ముందు సంవత్సరంలో కానీ మామూలుగా ఎవరైనా కానీ మరణించినట్లయితే వాళ్ళ పేరు మీద టోర్నమెంట్ నిర్వహించి మరి యొక్క సీజను 12వ టోర్నమెంట్గా దీన్ని మన అల్లూరి సీతారామరాజు స్టేడియంలో నిర్వహిస్తున్నారు. వారందరూ కూడా ఈ స్నేహానికి ఒక చిహ్నం, స్నేహానికి గుర్తింపు, స్నేహం అనేది అది ఎక్కడ కొని తీసుకురాలేనటువంటిది అనే దానికి నిదర్శనంగా గత 12 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నటువంటి చందు గారికి వారి స్నేహితులందరికీ కూడా మరి శుభాభినందనలు తెలియజేస్తూ మరి యొక్క ఈ టోర్నమెంట్ ఒక మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ అన్నీ జరుగుతుంది. దీనికి అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి. ఓకే.